హాయ్ అండి, కోడిగుడ్డు పులుసు తయారీ విధానం చూడండి సింపుల్ పద్ధతిలో. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నవన్నీ పులుసుకి కావలసినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం చింతపండు అండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆ సరిపడా ఆయిల్ వేసుకొని అందులో గుడ్లు వేయించుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. గుడ్లు అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకొని వేయించుకోవాలండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే ఇంక అంతేనండి, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ గుడ్లన్నీ ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను. గరిటె పెడితే చిదిగిపోతాయండి. గుడ్లు వేగిపోయి తీసేస్తున్నానండి. ఇంకా అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఇంకా బాగా వేగాలండి. ఈ పులుసుకి ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. పులుసు కూడా చిక్కగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేస్తున్నట్టుగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఉల్లిపాయలు ఇలా వేగాయండి చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. ఇంకా టమాటాలు కూడా వేస్తున్నాను. ఇంకా కొంచెం కల్లుప్పు వేసి బాగా మగ్గించుకుంటే పులుసు ఇంకా బాగుంటుందండి. అన్ని కూరల్లో సాల్ట్ వేస్తాం కదండి, సాల్ట్ కన్నా ఇలాంటి పులుసులకి కల్లుప్పు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా టమాటాలు వేస్తాను కదండి, మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా మగ్గేంత వరకు మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకుందాము. ఇగోండి ఇలా అయిపోయింది, మగ్గిపోయిందండి బాగా. ఇలా మెత్తగా పేస్ట్లా అయిపోయింది చూడండి. ఇప్పుడు గుడ్లు వేస్తున్నాను. గుడ్లు వేసిన తర్వాత కొంచెం కారం వేస్తున్నానండి. కొంచెం ఒక పిసరు కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది పులుసు కదా. మళ్ళీ కలిపేస్తున్నాను. గుడ్లకి కారము, ఉప్పు, టమాటా జ్యూసు అంతా కలిపేటట్టు కలుపుకొని ఇగోండి ఇప్పుడు చింతపండు పులుసు పోసేస్తున్నానండి. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ పులుసు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, నేనైతే ఇలానే చేస్తాను. ఇందులో ఆవాలు, జీలకర్రలు, మెంతులు అవి ఏమి వేయనండి. కనీసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయనండి. ఇలా సింపుల్గా నేను ఎప్పుడూ చేస్తాను ఇలానే. ఇంకా మూత పెట్టి పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. ఇంక ఇగోండి దగ్గరికి వచ్చేసింది పులుసు. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇంతేనండి, కోడిగుడ్ల పులుసు అయిపోయింది. Thank you అండి. మరి మీకు నచ్చిందా అండి? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇక బాయ్ అండి. ఓకే, thank you అండి.